మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు Kamoji Tirupathaiah భూ కబ్జా అనే అంశంపై వస్తున్న వార్తా కథనాలను తీవ్రంగా ఖండిస్తూ Kamoji Tirupathaiah మీడియా సమావేశం నిర్వహించారు. తాను సర్వే నెంబర్ 119లోని లేఅవుట్ ప్లాట్ నెంబర్ 451లోని 60 గజాల స్థలంలో 40 గజాల స్థలాన్ని 2019లో సాదుల అశోక్ వద్ద కొనుగోలు చేయటం జరిగిందని తెలిపారు. 40 గజాల స్థలంలో ఎయిర్ కటింగ్ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతీ యువకులకు బార్బర్ వృత్తిపై శిక్షణను ఇవ్వటం జరుగుతుందన్నారు. లెనిన్ నగర్కు చెందిన కొందరు బేడబుడగ జంగం నాయకులు ఇది తమ కమ్యూనిటీకి చెందిన స్థలం అని తనతో గొడవకు దిగుతున్నారని వాపోయారు. వాస్తవాలకు భిన్నంగా mla Sabitha Indra Reddy కి లేనిపోని మాటలు చెప్పి కాంగ్రెస్ నాయకుడు తిరుపతయ్య భూ కబ్జా చేస్తున్నాడని ఫిర్యాదు చేస్తున్నారన్నారు. తాను ఏ ప్లాట్ను కబ్జా చేయలేదని వాపోయారు. తన 40 గజాల స్థలంపై కోర్టు కేసు ఉండటంతో కోర్టు డైరెక్షన్ ప్రకారం ఏ తీర్పు వస్తే దానికి తాను కట్టుబడి ఉంటానని మీడియా ముఖంగా తెలిపారు.
మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుని తిరుపతయ్యను ఇందిరమ్మ హౌజెస్ కోఆర్డినేటర్గా నాకు ఒక చిన్న పదవి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నేను కబ్జాలు చేయలేదు. ఈ లేఅవుట్ ప్లాటు ఈ కమ్యూనిటీకి చెందిన సాధుల అశోక్ గారి దగ్గర నేను 40 గజాలు పట్టా భూమిలోనికి కొనుక్కోవడం జరిగింది. ఈ విషయంలో నేను ప్రతి పేపరు నేను అతనితోటి తీసుకున్నట్టుగా పేపర్లు ఉన్నాయి. నేను ఈ విషయాన్ని స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, స్థానిక పోలీసు సిఐ గారికి కూడా తెలియజేసినాను. ఈ ఈ ఈ విషయంలో కొద్దిగా నాకు స్థానికంగా ఉన్న బుడగ జంగాలు నాయకులు నన్ను తీసేయి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అది ఇదని నా మీద దాదాపు ఒక 4-5 నెలల నుంచి వ్యతిరేకత పెంచుతున్నారు. ఈ విషయంలో నేను పట్టా నేను తీసుకున్న కాగితాలు ఉన్నాయి. నేను షాప్ ఏర్పాటు చేసుకున్నా, నాది ఇక్కడే నేను ఉండడం కూడా ఇక్కడేను. 25 సంవత్సరాలు 35 సంవత్సరాల నుంచి నేను ఎన్నే ఉంటున్నాను. నేను ప్రస్తుత పరిస్థితులలో ఈ విషయంలో నేను మీడియా ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఇది నేను కబ్జా చేయలేదు, కొనుక్కున్నాను కాబట్టి ఈ విషయంలో కోర్టుకు కూడా వెళ్ళినాను. ఈ కోర్టు ఒక సూట్ పెండింగ్ కోర్టులో ఉన్నది. దీని మీద అన్ని వివరాలు నేను స్థానికంగా ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి సూట్ పెండింగ్ అని చెప్పి ఇవన్నీ పేపర్లు నేను తెలియజేయడం జరిగింది. ఇలా నేను స్థానిక లోక పొజిషన్లోనే ఉన్నాను. నేను ఏదో కబ్జా చేసినని రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఈ ఈ ఈ విషయంలో మాత్రం నేను ఖండిస్తున్నాను. ఇది నేను కోర్టును గౌరవిస్తాను. కోర్టు ఏది చెప్పినా నేను శిరసవహిస్తాను. కోర్టు అంటే గౌరవము.